ఏందన్నా ఎప్పుడు చేయంది నువ్వు ఫోన్ చేస్తున్నావేంది?
పని పడిందిరా అంకడు.
పనుంటే జయమ్మ కదా ఫోన్ చేసేది.
సంపాల్సిందే జయమ్మన్రా.
మన జయమ్మని చంపడం ఎంతన్నా?
15 ఏళ్లగా నాకు అన్నీ అదేరా, తప్పదు. సీన్గాడు స్టేషన్లో నోరిప్పాడు. ఇప్పుడు అది దొరికితే నా పేరు చెప్పేదాకా పోలీసులు దాన్ని హింస పెడతారు. దాని మీద దెబ్బ పడినా తట్టుకోలేను. అది నా పేరు చెప్పినా తట్టుకోలేను.
జయమ్మ చంపేస్తారు.
నొప్పి తెలియకుండా కానీ చేయండిరా.
సరే అన్నా.
CI Veer Shankar responding.
Sir, Jayamma Navabharat థియేటర్లో ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
Okay, out. Navabharat theatre పోనీ.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
ఏందిరా సూరిగా?
జయమ్మ, కృష్ణ నిన్ను చంపడానికి అంకడికి చెప్పాడు జయమ్మ.
ఏంటి కృష్ణ?
వాడు నిన్ను చంపడానికి బయలుదేరాడు జయమ్మ. పారిపో జయమ్మ.
వినపడటం లేదు, బయటకు వస్తున్నా ఉండు.
అయ్యో
కృష్ణకేమైందో? ఇదేంది కృష్ణ ఫోన్ తీయట్లేదు? కృష్ణకేమైందిరా?
జయమ్మ, కృష్ణ నిన్ను చంపడానికి అంకడికి చెప్పాడు జయమ్మ.
ఏంది?
వాడు నిన్ను చంపడానికి బయలుదేరాడు జయమ్మ.
కృష్ణకేం కాదులే జయమ్మ.
హే అంకుడు, మీరేంద్ర బయట తిరుగుతుండారు? పోలీసులు వచ్చారు, దొరికిపోతారు, వెళ్ళిపోండి. మీరేంద్ర తుమ్ము మొదలు అటు నించున్నారు? మన ఏటి పొలం వెళ్ళిపోండి. ఏందిరా, వెళ్ళిపోండి.
కృష్ణ నిన్ను చంపేయమన్నాడు జయమ్మ.
బాబాజీ సిలాక్.
<laughs> ఆట మొదలైందిరా శంకర్. ఈ కటారి కృష్ణ మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. నీ ఒంటి మీద యూనిఫామ్తో ఆడుకుంటా. ఈ ఒంగోలుకి నీ మీదున్న నమ్మకంతో ఇప్పుడు ఆడుకుంటా. రే కత్తి, మీ కులపోడిని సీఏ శంకర్ గారు చంపేశాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
ఇన్నాళ్ళు ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు దొరికాడు. ఊరంతా తగలబెట్టేస్తా, మా కులం పవర్ ఏంటో చూపిస్తా.
ఒంగోలు పట్టణంలో నవభారత్ థియేటర్ దగ్గర జరిగిన షూటౌట్ లో ఒక అమాయకుడు ప్రాణాలు కోల్పోయాడు. దీనికి కారణం సిఐ శంకర్ ను అరెస్టు చేయాలంటూ కుల సంఘాలు, రాజకీయ పార్టీలు గొడవలు చేస్తూ ఉండడంతో ఒంగోలు పట్టణం భగ్గుమంటోంది. సిఐ శంకర్ నిర్లక్ష్యానికి నిరసనగా వెల్లువెత్తిన ప్రజా సంఘాలు, మానవ హక్కుల పరిరక్షణ సమితి పట్టణ బంద్కు పిలుపునిచ్చింది. పోలీస్ వ్యవస్థను ప్రశ్నిస్తూ బులెటిన్ కూడా విడుదల చేసింది. సిఐ శంకర్ మీద చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర హోంశాఖకు లేఖ రాసినట్లుగా ప్రకటన విడుదల చేసింది. ఈ ఘటనపై
ఏంటిది శంకర్? పబ్లిక్లో గన్ యూజ్ చేసేటప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలో తెలీదా?
సార్, నేను షూట్ చేసిన సస్పెక్ట్ని.
కానీ అక్కడ చనిపోయింది ఒక ఇన్నోసెంట్. కృష్ణని కొట్టినప్పుడు విజిల్స్ వేసిన వాళ్ళే ఇప్పుడు నువ్వు కనపడితే రాళ్ళు వేయాలని చూస్తున్నారు. What is this? Kandukur స్టేషన్లో సిఐని కొట్టావు, ఎంక్వైరీ పేరుతో ఆ కటారి కృష్ణని కొట్టావు, ఇంట్రాగేషన్ పేరుతో గుంటూరు సీనియర్ని టార్చర్ చేశావు, వాడు చచ్చాడు. ఇప్పుడేమో పబ్లిక్లో ఒక కుర్రోడిని నువ్వు షూట్ చేసి చంపావు. సలీంని పట్టుకున్నావని కన్సిడర్ చేసి ఫ్రీ హ్యాండ్ ఇస్తే మిస్యూజ్ చేసావు. నీ ఎమోషన్తో ప్రతి చోట తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళావు. ఇప్పుడు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి నిన్ను సస్పెండ్ చేయమని. ఏం చేయమంటావు?
I'm sorry sir.
Next week నీ మీద ఎంక్వైరీకి కమిషన్ వస్తుంది అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకో.
సార్.
మీగోనో.
నమస్తే సార్.
కొట్టావులే సెల్యూటు, దించు చెయ్యి. ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవడి మీద పడితే ఆడి మీద చెయ్యేస్తే రిజల్ట్ ఎట్టాగే ఉంటది, ఆటోమేటిక్గా.
పీకు దొబ్బారుగా.
వినపడిద్దరు.
వెన్నే.
పర్లేదంటావా?
ఏంటి కేసు?
నోటి దోల. ఎస్పీ గారి ఫ్యామిలీ అని తెలియక.
ఎలమందా?
అర్రర్రర్రర్ర, నువ్వా? రే శంకర్ గారు రా. హ్యాటు బెల్టు లేకపోతే ఎవడో హోంగార్డ్ అనుకున్నా. అవును, ఆ రోజేదో కూసావేంది? ఆ గన్ను తీయకుండా ఉండడానికి ట్రైనింగ్ తీసుకుంటాడా పోలీసు? తీస్తే ఎలా అవుద్దనా? అర్థమైంది అర్థమైంది. చిన్నప్పుడు మా తెలుగు పంతులు కూడా ఓ ఊతపదం ఉండేదిరా. రావడం మొదలైతే ఒకటొకటిగా వత్తనే ఉంటాయట, పోవడం మొదలైతే ఒకేసారి మొత్తంగా పోతాయట.
క్రాక్ తగ్గల.
నానా, టీవీ సౌండ్ తగ్గించు. రాయ్, చెప్తే అర్థం కదా ఒకసారి. లోపలికి వెళ్ళు. వెళ్ళా.
పిల్లాడేం చేశాడు? ఏం చేశాడు అని అడుగుతున్నాను. ఈ కోపం వల్లే అక్కడ ఒక ప్రాణం పోయింది. ఇప్పుడు ఆ కోపం అంతా పిల్లాడి మీద చూపిస్తున్నావా?
అంటే నువ్వు కూడా నన్నే బ్లేమ్ చేస్తున్నావా?
నువ్వు కావాలని చేశావని నేను అనడం లేదు, కానీ నీ వల్లే జరిగిందిగా.
కళ్యాణి, ఎన్నేళ్ళు తెలుసు, నువ్వు అర్థం చేసుకోకపోతే బయట ఎలా అర్థం చేసుకుంటారు?
ఫ్రస్ట్రేషన్ని పెళ్ళాం పిల్లల మీద చూపించే అందరిలాంటి వాడు కాదు నా శంకర్. ఆ శంకర్వే అయితే పోయిన యూనిఫామ్ గురించి బాధపడేవాడివే కాదు, పోయిన ఆ ప్రాణం గురించి ఆలోచించేవాడివి. అతను ఎలా చనిపోయాడో నాకైతే తెలీదు, కానీ నీ ఆవేశం నీ ఆలోచనని చంపేస్తోంది. తప్పు నీ దగ్గరే జరిగింది. ఎలా జరిగిందో నీకు తెలియాలి. తెలుసుకోకపోవడం కూడా నీ తప్పే. బీయింగ్ అ పోలీస్ ఆఫీసర్ తప్పెవరిదో తెలుసుకోగలగాలి, నీదైనా ఎవరిదైనా. ఈ సిచ్యువేషన్లో నీ వైఫ్గా నీ దగ్గరే ఉండాలి. కానీ చూడు వీడెలా భయపడుతున్నాడో. నువ్వు తప్పు చేసిన తండ్రిగా వీడికి కనిపించకూడదు. తప్పు సరిచేసి కనిపించు.
కళ్యాణి, కళ్యాణి,
ఆ శంకర్వే అయితే పోయిన యూనిఫామ్ గురించి బాధపడేవాడివే కాదు, పోయిన ప్రాణం గురించి ఆలోచించేవాడివి. బీయింగ్ అ పోలీస్ ఆఫీసర్ తప్పెవరిదో తెలుసుకోగలగాలి, నీదైనా ఎవరిదైనా.
నేను కాల్చింది లెగ్కి, కానీ తగిలింది చెస్ట్కి. ఖచ్చితంగా బుల్లెట్ బౌన్స్ అయ్యే ఛాన్సే లేదు. ఇది నేను ఫైర్ చేసిన 9mm bullet. మరి సేమ్ గేజ్ ఇంకో బుల్లెట్ కుర్రాడికి ఎలా తగిలింది? Something wrong. Constables, Sai, ammunition record తీసుకుని రా. అటు ఇటు చూస్తున్నావేంటి? తీసుకుని రా. ఎస్, నేను ఒక బుల్లెట్ కాల్చాను, ఇంకో బుల్లెట్ మిస్ అయినట్టు రికార్డ్స్లో ఉంది. తేడా ఎక్కడ జరిగింది? మిమ్మల్ని అడుగుతుంది, మాట్లాడరే.
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
తిలక్, ఆ రోజు నాతో ఉన్నావు. మన ఇద్దరి దగ్గరే వెపన్స్ ఉన్నాయి. ఒక బుల్లెట్ స్పాట్లో దొరికింది, మరి రెండో బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అదేంటి సార్, మీరు కాల్చిన బుల్లెట్ డెడ్ బాడీలో ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అదే కదా కన్ఫర్మ్ అయింది.
తిలక్, నేను అడుగుతుంది బాడీలో బుల్లెట్ గురించి కాదు, ఇక్కడ స్టేషన్లో మిస్ అయిన బుల్లెట్ గురించి. అది ఎక్కడ ఉంది? Give me your gun.
Gun ఎందుకు సార్?
నీ గన్ ఒకసారి ఇవ్వు Tilak.
Sir please.
Tilak please ఏంటి? గన్ ఇవ్వమంటే ప్లీజ్ అంటావేంటి? తిలక్, తిలక్, తిలక్ ఆగు.
తప్పుడు యతవా, పక్కనే ఉంటూ ఇంత మోసమా? ఆ కుర్రాన్ని ఎందుకు షూట్ చేశావు చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను సార్. అంకణ్ణి చంపడానికి సార్.
అంకణ్ణి ఎందుకు చంపాలనుకున్నావు చెప్పు, చెప్పు.
గుంటూరు సీన్ వల్ల జయమ్మ పేరు బయటకు వచ్చింది. జయమ్మని చంపి పారిపోతున్న అంకడు దొరికితే కృష్ణ పేరు బయటకు వస్తుందని షూట్ చేశాను సార్. కానీ బై మిస్టేక్ కుర్రాడికి తగిలి చనిపోయాడు సార్. ఈ స్టేషన్లో జరిగే ప్రతి మూమెంట్ని కృష్ణకి చేరవేసేది నేనే సార్. గుంటూరు సీన్ గడు నోరిప్పాడు, జయమ్మ పేరు చెప్పేశాడు సార్.
సరే, నేను చూసుకుంటా.
కృష్ణ గారు, శంకర్ గారు సస్పెండ్ అయ్యాడు సార్. ఒంగోలు జిల్లాలోని ప్రతి స్టేషన్లోనూ కృష్ణ మనుషులు ఉన్నారు సార్. ఈ స్టేషన్లో నాలాగా కృష్ణ మీద ఫైల్ అయిన ఎఫ్ఐఆర్లు మాయం చేయటం, కృష్ణకి వ్యతిరేకంగా ఎవడైనా సాక్షిగా దొరికితే వాడిని చంపేయటం మా పని సార్.
మిగతా ఎఫ్ఐఆర్లని ఎక్కడ దాచో చెప్పు తిలక్, చెప్పు తిలక్. తీ, ఎక్కడ పెట్టావు? తీ, తీ.
వీటిని నేను దాచకపోతే కృష్ణ నన్ను ఎప్పుడో చంపేసేవాడు సార్.
ఇదే మాట ఎస్పీ గారి ముందు చెప్తావా? చెప్తావా?